శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ ధ్యాన సాధనతో, పత్రిజీ సాంగత్యంతో శాకాహారులుగా మారి వారి జీవన శైలిని ఎలా మార్చుకున్నారు, శాకాహారం వల్ల లాభాలు ఏంటివి, మాంసాహారం వల్ల నష్టాలు ఏంటివి అని అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ ద్వారా ఈ అద్భుతమైన విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాం. నేటి శాకాహారి బే వెజిటేరియన్లో వారి జీవన శైలిని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior most pyramid master Talluri Satyanarayana గారు, రాజమండ్రి పిరమిడ్ మాస్టర్. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు మొదటిసారిగా శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు సార్?
నేను నా ఐదో ఏటనే శాకాహారిగా మారిపోయాను.
మీ ఐదవ ఏట.
కారణం ఏంటంటే, మా గ్రామంలో ఒక హరిదాసు గారు ఉండేవారు.
ఓ,
ప్రతి సంవత్సరం వచ్చి వేసవికాలంలో నలభై రోజులు చెప్తూ ఉండేవారు. ఆయన ఆ చిన్నతనంలోనే అసలు మా ఇంట్లోనే మాంసం అనేది తెలియదు. ఎప్పుడన్నా ఎగ్గు తింటూ ఉండేవాళ్ళం. ఎప్పుడన్నా రెండు నెలలకి మూడు నెలలకి అది ఏదో తినాలి అని ఏదో అది అలా తింటూ ఉండేవాళ్ళం. అసలు ఆయన భగవద్గీత మహాభారతం చెప్తూ ఉండేవాడు. చెప్తుంటే నాకు ఎంచేతో అసలు అటువంటి ఆహారం తినబుద్ధి అయ్యేది కాదు.
చిన్నప్పుడే అవన్నీ విని మీకు శాకాహారమే కరెక్ట్ అనిపించింది.
చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మిక జ్ఞానం చిన్నప్పటి నుంచే నాకు ఉంది. రేడియోలో హరికథలు ఉంటే వింటూ ఉండేవాడిని. అన్నీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు వింటూ ఉండేవాడిని.
ఇక ఈ ఇటువైపు రాలేదు మనసు.
లేదు ఆధ్యాత్మిక పుస్తకాలు ఎస్, అందరూ శాకాహారులు.
అంటే ఇంట్లో కూడా శాకాహారమే అందరూ. Wow, wonderful sir. మరి ఏంటి సార్ ఈ శాకాహారం వల్ల లాభాలు ఏంటివి, మాంసాహారం వల్ల నష్టాలు ఏంటి అంటారు?
శాఖ ఆహారం. శాఖ అంటే మొక్కలు, మొక్కలు అంటే మొక్కలకి కాయలు, దుంపలు, ఇవన్నీ శాకాహారం. మనం ఋషుల చరిత్ర చదువుతూ ఉంటే వాళ్ళందరూ అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకుని అడవిలో దొరికే కాయల్ని, దుంపల్ని, కందమూలాలు తింటూ ఉండేవారని చదువుకున్నాం. వాళ్ళకి ఎప్పుడు అనారోగ్యం చేయలేదు, వాళ్ళకి ఏం ఆహారం కోసం ఇబ్బంది పడలేదు. అక్కడ దొరికింది ఏదో పండు తిన్నారు. దృష్టి ఆహారం మీద లేదు. మనకి దృష్టి నిరంతరం ఆహారం మీద పడి వెరైటీ కావాలి. వెరైటీ కావాలంటే మాంసాహారం ఏదో కొత్త వెరైటీ. అలా నెమ్మదిగా ప్రాచుర్యం పొందింది. కానీ ముందు ఎక్కువ మంది పల్లెటూరులో శాకాహారులు. అసలు మా చిన్నప్పుడు మా ఊర్లో మాంసం కొట్టే ఉండేది కాదు. ఎక్కడో దూరంగా పది కిలోమీటర్ల దూరం వెళ్ళి తెచ్చేవారు.
ఓ,
అదైనా ఎగ్స్ ఉండేది.
కానీ ఎగ్ ఎగ్స్ ఉండేటివా సార్? అంటే ఇప్పుడు మరి మీరు చిన్నప్పుడు ఎగ్స్ తిన్నా అన్నారు కదా, మీరు శాకాహారి, సంపూర్ణ శాకాహారిగా ఎగ్గుతో సహా ఎప్పుడు మానేశారు?
జస్ట్ నాకు పదేళ్ళ వయసులోనే ఎగ్తో సహా మానేశాను.
ఐదేళ్ల వయసులో తెలుసుకున్నారు, పదేళ్ల వయసు నుంటే శాకాహారిగా ఉన్నారు.
అసలు మానివేశాను.
రైట్ సార్, ఇందాక మీరు మీ ఊళ్ళో మాంసం కొట్లు లేవు అన్నారు కదా, దాని గురించి చెప్పండి.
ఎక్కడో పది కిలోమీటర్ దూరంలో ఉన్న ఊరు వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది. అదైనా ఎవరు తెచ్చేవారంటే పని చేసేవాళ్ళు పట్టుకొచ్చి కనపడకుండా గుట్టలో చుట్టి పక్కన పెట్టేవారు. అది చూడడం తప్పే, అసలు ఇంట్లో ప్రవేశపెట్టడం తప్పే. అసలు మనం ఒక మాట చక్కగా గమనిస్తే, మరి ఇవాళ ఏం కూర్రా మీ ఏంటంటే నీచు కూర అంటాడు.
నీచు.
ఆడు చెప్పడమే దాన్ని నీచు కూర అన్నాడు. తిన్న తర్వాత మాంసాహారం తిన్న తర్వాత చేతులు కడుక్కుంటాడు, మళ్ళీ ఆ వాసన వచ్చింది కదా, నాలుగు సార్లు చేతులు కడుక్కుంటే నా వాసన పోతుంది. మరి అటువంటిది మరి లోపల వేస్తున్నావు, బయట చేతులు అయితే కడుక్కున్నావు, మరి లోపల లోపల అవయవాలను ఎలా శుభ్రం చేస్తావు?
లోపల ఆ నీచు ఆ వాసన ఎలా పోతుంది?
ఆ లోపల పరమాత్మ ఉన్నాడని మనకి భగవద్గీత అన్నీ చెప్తున్నాయి కదా. లోపల ఉన్న పరమాత్మకి నివేదన ఎప్పుడైనా మాంసాహారం చేశాడా ఎవడైనా? క్షుద్రదేవతలు ఏమైనా చేశారేమో తప్ప మామూలు దేవతలకు ఎవరు మాంసాహారం పెట్టలేదు. కానీ శాకాహారము, కాయగూరలు అవన్నీ దండల కింద గుచ్చి దేవుకి పెడుతూ ఉంటారు.
ఆహారంగా వేస్తూ ఉంటారు.
నిమ్మకాయలు దండ పెట్టి వేస్తూ ఉంటారు.
అవును,
కానీ ఎవడో మాంసాన్ని దండగా పెట్టి ఎవడు వేయడు. క్షుద్రదేవతలకి వీళ్ళకి తినాలని కోరికతోటి ఆ క్షుద్రదేవతలను ఉపాసిస్తూ వాళ్ళకి ఏదో జంతు బలులు ఇస్తూ ఆ బలి ఆహారం తీసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఆ ఫ్యాషన్ ఎక్కువైపోయి ఆహారం మాంసాహారం అనేది నెమ్మది నెమ్మదిగా అలవాటైపోయి ఇవాళ ఎంత అలవాటైపోయిందంటే అసలు శాకాహారులు నూటికి పది మంది కూడా ఉండరేమో, అంత అలాగే తయారైపోయారు. ప్రతి దానికి అది ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఫ్యాషన్ లాగా అయిపోయింది.
అంటే మొత్తం మీద ఫ్యాషన్ లాగే సార్. మరి ఈ జంతు బలులు మీరు చిన్నప్పుడు అసలు ఇవి కొట్లే లేవు, తక్కువ ఉన్నాయన్నారు కదా, అసలు ఈ జంతు బలులు ఎప్పుడు ఎలా ప్రారంభమైనాయి సార్?
జంతు బలులు గ్రామ దేవతలకి జాతరలు చేస్తున్నప్పుడు ఆ దేవతకి బలి ఇవ్వాలి. ఆ బలి వీడికి దాని మీద మాంసం మీద కోరిక ఉండి బలి ఇచ్చి వీడు తింటున్నాడు అంతే తప్ప దేవతకి బలి ఎందుకు? అసలు మాంసాహారాన్ని ఎవరు అడుగుతారు? బైబిల్ ఏమని చెప్పింది? నువ్వు రక్తం చిందిస్తే ఏ జీవిదైనా నీ రక్తం చిందించబడుతుందని చెప్పారు. మరి ఏదైనా జంతువుని చంపేటప్పుడు రక్తం చిందిస్తున్నావు కదా, మరి తర్వాత నీకు రక్తం చింది దాన్ని చేసిన to every action there is an equal and opposite reaction.
Yes
అంచేత నీకు కూడా ఎప్పుడో యాక్సిడెంట్ అయ్యో లేకపోతే ఏదో సంథింగ్ రక్తం చిందించబడుతుంది. నువ్వు ఇతరులకు ఏం చేసావో అన్నిటిలో నేను మమాత్మ సర్వభూతానామని భగవద్గీతలో చెప్పాడు. అన్ని భూతముల్లో ఉన్నాడు, జీవుల్లో నిర్జీవుల్లో కూడా ఉన్నా అని చెప్తే ఆ జీవిని పట్టుకుని నువ్వు మాంసం తింటుంటే, దాన్ని చంపేసి తింటుంటే ఇది కడుపు అది శ్మశానమా? చచ్చిపోయిన జంతువులు శ్మశానంలో పెడతారు. మాంసం అనేది చచ్చిన తర్వాత తినేది, ఓ జంతువుని చంపిన తర్వాత కదా మాంసం వచ్చేది. మరి ఆ చచ్చిపోయిన దాన్ని నువ్వు లోపలేస్తుంటే నీ కడుపు ఏమైనా శ్మశానం అని అడుగుతాడు పత్రిజీ. శ్మశానం అక్కడ శ్మశానంలో చచ్చిపోయిన వాటిని పెడతారు, నీ కడుపులో అలా పెడుతున్నావు, చచ్చి నీ కడుపును అలా
ఎస్ సార్. అంటే మేము చంపట్లేదు కదా, మేము బలి ఇవ్వట్లేదు అంటూ ఉంటారు సార్.
మీరు తింటున్నారు కాబట్టి వాళ్ళు పెంచుతున్నారు. వాళ్ళు ఇన్ని ఫౌల్ట్రీసు, ఇన్ని రొయ్యల చెరువులు, చేపల చెరువులు వచ్చినాయి అంటే మనుషులు తింటున్నారు కాబట్టి చక్కగా వచ్చాయి. పూర్వం అసలు ఇలా చేపల చెరువులు ఎక్కడ ఏ గ్రామంలో లేవే, రొయ్యల చెరువులు లేవే.
ఇప్పుడు ఎలా అవి పెరిగిపోయినాయి, పిచ్చగా పెరిగిపోయినాయి. దానివల్ల వాతావరణ కాలుష్యం వస్తుంది. మీరు ఎక్కడైనా కోళ్ళ ఫారం చూడండి, ఒక కిలోమీటర్ వాసన వస్తుంది. ఆ వాసన భరించలేం. రొయ్యల చెరువులు పెంచుతున్నారు, దానికి ఎన్నో కెమికల్స్ వేస్తున్నారు. వేయడం వల్ల చుట్టుపక్కల నీరు, బోర్వెల్స్లో నీరన్నీ కూడా పాడైపోయి పనికిరాని వాటర్ వస్తుంది. వాసనతో ఉండే ఆ రసాయనిక పదార్థాలతో ఉండే నీరు వస్తుంది. అది కనీసం స్నానం చేయడానికి కూడా పనిచేయవు. అంచేత వాతావరణం కాలుష్యం అయిపోతుంది. నీరు కాలు నీరు, భూమి అన్నీ కాలుష్యం అయిపోతున్నాయి.
వాతావరణం, నీరు, భూమి కలుషితమే.
మరి దీన్ని ప్రభుత్వం వాళ్ళు యాక్షన్ తీసుకుంటలేదు. తీసుకోవాలి కదా. మరి కాలుష్యం అయిపోతే మళ్ళీ రక్షించవలసిన బాధ్యత గవర్నమెంట్కే కదా
కాలుష్యం నివారణ చేయడానికి చెట్లు పెంచితే సరిపోతుంది అనే ధ్యాసలోనే ఉన్నాం ఇప్పటి వరకు.
ఉన్నారు. అంతేగాని మరి జంతువుల వల్ల కాలుష్యం వస్తుంది కదా మనకి. జంతువులు పెంచుతున్నారు కదా, ఎన్నో మందులు, మొక్కలకు మందులు అలాగే వేస్తారు, జంతువులు కూడా అలాగే వేస్తున్నారు. కోళ్ళ ఫారంలో కోడి చిన్న కేసులో పెడతారు, దాంట్లో దానికి అస్తమానం తిండే పెడతా ఉంటారు. అది తిండి తిని మూడు నెలలు మూడు కేజీలు అయిపోతుంది. దాంట్లో ఏముంది? మీరు పెట్టిన తిండే ఉంది, మీరు పెట్టిన గుళికలు ఉన్నాయి. అలాగే ఆ చిన్న కేజీలో పెరిగి అది మూడు నెలలు పోయినా దానికి కోసేస్తే మూడు కేజీలు వస్తే తినేస్తున్నారు. అదంతా రసాయనిక పదార్థం తయారైంది శరీరం అంతా
ఎస్, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ సార్. అది ఇప్పుడు ఏదైతే తింటున్నాం బలం వస్తుంది, ఎనర్జీ అంటున్నారో అంత కెమికల్ ఫుడ్ ద్వారా పెంచబడిన శరీరాన్ని దాన్ని తింటున్నాం అనేది గమనించాలి నేటి తరం.
పడుతుంది, తింటున్నాం. ఎస్. ఇంకొకటి ఏమిటంటే మాంసాహారం వండే తీరును ఒకసారి గమనించండి. మాంసాహారం వండేటప్పుడు ఎక్కువ మసాలాలు వెయ్యాలి, ఎక్కువ నూనె వెయ్యాలి, ఎక్కువ కారం వెయ్యాలి, ఎక్కువ ఉప్పు వేయాలి. ఇవాళ అందరికీ వ్యాధులు ఏంటి? షుగర్ వ్యాధి, బీపీ. బీపీ ఉన్నవాడు కారం తినడానికి వీల్లేదు, ఎక్కువ నూనె వాడడానికి వీల్లేదు, ఎక్కువ ఉప్పు తినడానికి వీల్లేదు. మరి దాంట్లో అన్నీ కావాల్సిన దానికంటే ఎక్కువ శాకాహారాన్ని మీరు క్యారెట్ని డైరెక్ట్గా నమిలి తినేయచ్చు. ఒక రొయ్యని నమిలి తినండి, ఒక పచ్చి మాంసాన్ని నమిలి తినండి. మరి శాకాహారాన్ని చక్కగా ఆకులు జ్యూస్ చేసుకుని తాగొచ్చు, చక్కగా కాయగూరలను జ్యూస్ చేసి తాగొచ్చు, తినేయచ్చు.
వండ వండకపోయినా కూడా తినేసచ్చు.
మరి మాంసాన్ని అలా తింటారా? తినలేరు కదా. అసలు ఒకసారి మానవ జీర్ణ వ్యవస్థను పరిశీలిస్తే మనకి మాంసాహారానికి సరిపడగా లేదు, శాకాహారానికి సరిపడగా ఉంది,
అంటే జీర్ణ వ్యవస్థ కూడా శాకాహారానికి తయారై ఉందా సార్?
తయారీ ఉంది.
డెంటల్ అరేంజ్మెంటు, జీర్ణ వ్యవస్థ.
ఎస్, మన లోపలికి ఊరే జీర్ణరసాలు కూడా మాంసాహారాన్ని జీర్ణం చేసుకుంటానికి సరిపడగా కాదు, జంతువులకే ఉంది.
ఓ,
జంతువు పళ్ళు చీలుస్తుంది. ఒక జంతువుని పట్టుకుని పళ్ళతోటే మొత్తం దాన్ని చీల్చేయడం, తొక్క తీసేయడం, బయట తోలు తీసేయడం, తినేయడం చేస్తుంది. మరి మానవుని అలా చేయమనండి.
ఈ రెండు సైడ్లో ఉన్నాయి అవి చీల్చడానికి అంటారు కదా, మనకు ఉన్నాయి అవే అంటారు సార్.
కోరపళ్ళు కోరపళ్ళు మనకి మనకి ఉన్నాయి, మనకి చిన్నగా ఉన్నాయి, మనకి దానికి బాగా పెద్దగా ఉన్నాయి. మనకి లాలాజలం ఉంది, అదే దానికి లాలాజలం కాకుండా ఇంకో మాంసాహారం జీర్ణం చేస్తుంది.
ఎస్,
మరి అది మాంసం తింటుంటే మూడు గంటల జీర్ణం అయిపోతుంది.
అది సహజం, అది ఇది అసహజం.
అది నీకు నీకు పద్దెనిమిది గంటలు కానీ జీర్ణం కాదు. మరి పద్దెనిమిది గంటలకి జీర్ణం కాదంటే రెండు పూటలు తింటుంటే ఆ జీర్ణాశయం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంటే అది పాడైతే మరి దాన్ని కొత్త జీర్ణాశయం ఎవరన్నా పెడతాడా?
లేదు కదా. ఇరవై నాలుగు గంటలు మీ స్టొమక్ పనిచేస్తూనే ఉంది,
అన్నీ మార్చుకోవచ్చు కానీ ఆ జీర్ణాశయాన్ని మార్చరాదు.
మార్చుకుంటానికి లేదు కదా, మార్చుకోవద్దు.
గుండెని మార్చుకోవచ్చు, కిడ్నీని మార్చుకోవచ్చు, కళ్ళను మార్చుకోవచ్చు.
ఇంకా పెద్దవాడు అయ్యి కొద్ది చెప్తాడు, డాక్టర్ కూడా చెప్తూ ఉంటాడు, ఇంకా నువ్వు మాంసం తినవద్దురా, అది నీకు అరగదని చెప్తూ ఉంటాడు. పెద్దవాడు అయిన తర్వాత మాంసం కూడా తినలేడు. ఎందుకంటే బీపీ వచ్చిన వాడు ఇంకా అసలు ఏమి కారం తినడానికి లేదు, ఉప్పు తినడానికి లేదు, అది రెండు లేకపోతే అసలు మాంసాహారం రుచించదు.
అంటే అనారోగ్యాలకు మూలం ఈ మాంసాహారం అంటారు సార్.
ఎస్, మాంసాహారమే.
మరి ఈ శాకాహారులకు కూడా జబ్బులు వస్తున్నాయి కదా సార్?
కొత్త శాకాహారాలకు జబ్బులు వస్తున్నాయంటే శాకాహారాన్ని కూడా సరిగా వండడం చేతనవక శాకాహారాన్ని కూడా మాంసాహారంలో వండేస్తున్నాడు. దాంట్లో ఎక్కువ నూనె వేసేస్తున్నాడు, ఫ్రై చేసేస్తున్నాడు, దాన్ని రకరకాలుగా వండుతున్నాడు, ఎక్కువ సుగంధ ద్రవ్యాలు పెట్టేస్తున్నాడు. ఇవన్నీ రుచి కోసం. మానవుడు నాలుక రుచి మరిగి ఉన్న శాకాహారాన్ని కూడా పాడు చేస్తున్నాము. అది సరిగా తింటే మీకు శాకాహారం చాలా ఆరోగ్యమైంది. దాన్ని కూర వండడం చేతనవక రుచి కోసం, కేవలం రుచి కోసమే రకరకాల రసాయనిక పదార్థాలు కలిపి దాన్ని మనం తినడం వల్ల రోగాలు వస్తున్నాయి. దాన్ని మామూలుగా తినండి, చక్కగా ఉంటుంది. అలా తింటలేదే, దాన్ని ఎన్ని రకాలుగా మార్చాలో అన్ని రకాలుగా మార్చి దాన్ని కొత్త కొత్త పద్ధతులు కనిపెట్టి దాన్ని పాడు చేస్తున్నాం.
అది
ఎక్కువ మీరు వేడి చేసే కొద్దీ ఆహార పదార్థం పోతుంది
దానిలోని పోషక విలువలు వెళ్ళిపోతూ ఉంటాయి సార్.
పోతుంది
మరి ఇప్పుడు సరే మాంసాహారం అంటే జంతువును చంపుతున్నాం అంటున్నారు. ఈ ఎగ్ని, గుడ్డుని ఇది శాకాహారం తినొచ్చు అనే ప్రచారం జరుగుతుంది.
ఇది ఆ గుడ్లు తయారు చేసేవాళ్ళు ప్రచారం చేస్తున్నారు ఇలా, ఇది శాకాహారం, ఇది తింటే చాలా. డాక్టర్లు కూడా దానికి కొంతమంది వంట పాడుతున్నారు, మాంసం తినాలి, గుడ్డు తినాలి, దాంట్లో పోషకాలు ఉన్నాయి. దానికంటే అద్భుతమైన పోషకాలు మనకి శాకాహారంలో ఉన్నాయి. ఒక్క మునగాకులో దేనిలో లేని పోషక పదార్థాల కంటే చాలా ఎక్కువ ఉన్నాయి మునగాకులు.
మునగాకులు, వాహ్,
అలాగే కాయలు, ఈ పాలలో కంటే కూడా వేరుశనగలో ఎక్కువ మనకి వేరు ఆ పల్లీల్లో ఎక్కువ కాల్షియం ఉంది, నువ్వుల్లో ఇంకా ఎక్కువ ఉంది.
వేరుశెనగ పల్లీలు చక్ ఉంది.
పాల కంటే నాలుగు రెట్లు కాల్షియం నువ్వుల్లో ఉంది. కొంతమంది ఈవేళ పాలు, పాల పదార్థాలు కూడా బహిష్కరిస్తున్నారు, విగాన్.
వెగాన్ వెగాన్ అవుతున్నారు.
మరి వాళ్ళు చెప్పేది ఏంటంటే అది జంతువు నుంచి వచ్చింది, ఆ జంతువు తల్లికి బిడ్డలకి ఇవ్వాల్సి వచ్చిన పాలను మనం తిరస్కరించకూడదు, అది కూడా ద్రోహమే, అంచేత మనం మేము వేగన్స్ అన్నారు. అది కూడా కరెక్టే. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా అదర్ ప్రోడక్ట్లో పాలు తయారు చేసుకుంటున్నారు. వాళ్ళు పాల పదార్థాలు తినరు, పాలతో తయారు చేసిన స్వీట్లు తినరు. మరి వాళ్ళు చక్కగా హ్యాపీగానే ఉన్నారు కదా. వాళ్ళు వాళ్ళు ఇంకా ఎంత తెలివైన వాళ్ళు.
కానీ సార్ శాకాహారం వల్ల బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తుంది, విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది అని చెప్పారు. మీరు చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఏ ఎనభై ఏటకు వచ్చారు మీరు. మీరు ఈ మీ అనుభవం చెప్పాలి ఇప్పుడు.
ఏమీ లేదు, శాకాహారం తినడం వల్ల ఇంత ఆరోగ్యంగా ఉన్నాను, ధ్యానం చేయడం వల్లే నాకు ఇంత ఎనర్జీ వస్తుంది.
రైట్.
నేను ఎప్పుడూ నేను ముసలివాడిని, నాకు ఎయిటీ ఇయర్స్ వచ్చి నేను ఎప్పుడు అనుకోను, నేను ఆత్మని, నేను శరీరాన్ని కాదు, నేను ఈ పని ధ్యానం
సో మీ మీ వయసు వాళ్ళు మాంసాహారం తిన్న వాళ్ళు మీ మిత్రులు ఎక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు?
ఉన్నారు. చాలామంది చాలామంది నా వయసు వాళ్ళు, నా స్నేహితులు యాభై ఏళ్ళకి అరవై ఏళ్ళకి చనిపోయారు.
ఎలా ఉన్నారు వాళ్ళు? ఓఫో.
వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు, ఏరా నీ కాలక్షేపం ఎలాగ అవుతుంది అంటారు. వాళ్ళు కాలక్షేపం అంటే ఉద్యోగం అనుకుంటున్నారు. ఉద్యోగం అయిపోయింది, రిటైర్ అయిపోయి నాతో పనిచేసిన వాళ్ళు కొంతమంది రిటైర్ అయిపోయిన వాళ్ళు ఏం చేస్తున్నావు అసలు, నువ్వు ఎలా కాలక్షేపం అవుతుంది అంటారు. నాకు అసలు కా ఒక్క నిమిషం కూడా ఖాళీ దొరకట్లేదు, ధ్యానం క్లాసులు చెబుతూ ఉంటాను, పుస్తకాలు చదువుకుంటూ ఉంటాను, నోట్స్ నేను దరిదాపు ఐదు వందల పుస్తకాలకు నోట్స్ తయారు చేసుకున్నాను.
అంటే అంత సహనము, అంత గ్రాస్పింగ్ పవర్ పెరుగుతుందా సార్?
అలాగే చదివి చదివి నాలుగు సార్లు ఒక పుస్తకాన్ని నాలుగు సార్లు చదివి ఇంపార్టెంట్ టిక్ పెట్టుకుని మళ్ళీ నోట్స్ కింద రాసుకుంటాను.
అంటే అంత సహనము, అంత ఏకాగ్రత వయసుతో సంబంధం లేకుండా.
ఉండాలి. కాలక్షేపం కాలక్షేపం ముసలి వాళ్ళు కాలక్షేపం అవడం లేదు అంటున్నారు. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవమనండి, ధ్యానం చేసుకోమనండి, ఎంత అద్భుతంగా ఉంటుంది. చక్కగా కూర్చుని భగవంతుడి గురించి మాట్లాడుకోమనండి. అది ఏమి చేయట్లేదే, కాలక్షేపం అవట్లేదు అంటున్నారు. కాలక్షేపం కోసం కదా కాలాన్ని వృధా చేసుకుంటే రాలేదే. భగవంతుడు ఎలా ఆయుష్ ఇచ్చా అంటే దీన్ని ఉపయోగించుకోవాలి ప్రతి క్షణం, దాన్ని ఉపయోగించు.
వండర్ఫుల్. ఆయుష్ ఇచ్చారు అంటే ఇంకా నేర్చుకోవాలి, ప్రచారం చేయాలి.
ఇంకా నాకు భగవంతుడు అవకాశం ఇవాళ కూడా అవకాశం ఇచ్చాడు ధ్యానం చెప్పడానికి, ధ్యానం చేసుకోవడానికి నాకు అవకాశం ఇచ్చాడు అని సంతోషించాలి, దాన్ని ఉపయోగించుకోవాలి.
Right రైట్.
ఏముంది ధ్యానం అంటే ఏంటి? అన్నిటికంటే ప్రపంచంలో సులువైన పని ధ్యానము.
Wonderful sir, wonderful sir. శాకాహారం యొక్క లాభాలు ఏంటి సార్? శరీరానికి, మనస్సుకి, బుద్ధికి, ఆత్మకి ఏ ఏ రకమైన లాభాలు ఉంటాయి?
మనకి వేదాలు నాలుగు వేదాలు, దాంట్లో ఆయుర్వేదం ఒకటి. ఆయుర్వేదం అంటే ఆయుష్ను పెంచే వే ఆయుష్ను ఆయుష్ను పెంచే వేదం.
ఆయుర్ ఆయుర్వేదం.
దాంట్లో ఏ ఆకుకూర ఏ ఆకు దేనికి ఉపయోగపడుతుంది? అసలు ఆయుర్వేదం ఏం చెప్తుందంటే, నీకు ఏదైనా జబ్బు వస్తే నీ చుట్టూ ఉన్న ఆకుల్లోనే నీ జబ్బుకి సరిపడగా మందు ఉంది, గమనించు. నీ చుట్టూ అనేక ఔషధకాల ఆకులు ఉన్నాయి, నీకు తెలియక ఇది పనికిరాని ఆకు అనుకుంటున్నావు. అసలు నువ్వు ఆయుర్వేద శాస్త్రం చదువు, నీకు వచ్చే వ్యాధులన్నిటికీ నీ చుట్టుపక్కల ఉన్న ఆకుల్లోనే ఉంది. గణపతికి ఉత్తి ఆకులతోటే పూజ చేస్తాం, ఇరవై ఒక్క ఆకులతో పూజ చేస్తాం.
ఎస్.
ప్రతి ఆకులో కూడా ఒక ఔషధ గుణం ఉంది.
అవన్నీ ఇంట్లో పెట్టి
అవన్నీ ఇప్పుడు మానేసి ఇప్పుడు అన్ని ట్యాబ్లెట్స్ వాడడం నేర్చుకున్నాం. మాట్లాడితే ఏదో ట్యాబ్లెట్ బజార్కి వెళ్ళి తెచ్చుకోవడం, వేసేసుకోవడం. దీని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. మీకు ఆకులకి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. నేను ప్రతిరోజు ఏదో ఒక ఆకు జ్యూస్ తాగుతాను early morning six o'clock.
ఓ
అలాగే మళ్ళీ మధ్యాహ్నం పువ్వులతో టీ తాగుతాను, పువ్వులతోటే, ఇంక దాంట్లో టీ ఏమీ లేకుండా.
హుహు. ఓకే.
అది నేను గత పదేళ్ళ బట్టి చేస్తున్నాను.
హ్మ్.
చక్కగా ఆరోగ్యం అద్భుతంగా ఉంది, ఏమీ లేదు.
హ్మ్.
శాకాహారంలో ఎన్ని అద్భుతమైన గుణాలు ఉన్నాయి, నువ్వుల్లో ఎంత
అంటే శరీరానికి ఈ విధంగా నువ్వుల్లో కూడా మీరు అన్నట్టు క్యాన్సర్.
ఎస్
ఇది శరీరానికి. మనస్సుకి ఎలా ఉంటుంది సార్?
మన శాకాహారం తింటే మనసు నిర్మలంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది.
మనస్సు మరి ఎలా యాక్టివ్ ఉంటుందా? హ్మ్.
మాంసాహారం తింటే గడబిడ అవుతుంది. ఆ మాంసాహారం తిన్న తర్వాత మళ్ళీ ఏదో డ్రింక్ తాగాలనిపిస్తుంది.
హ్మ్.
అది కొన్నాళ్ళు ముందు కూల్ డ్రింక్స్తో స్టార్ట్ అవుతే తర్వాత మామూలు మందులతో స్టార్ట్ అవుతుంది, అన్ని రకాలు.
అన్ని రకాల డ్రింక్స్ వస్తాయి.
తర్వాత ఆ రెండు అయిందంటే మనసు ఇంకోటి అయిపోయింది, ఇంకా చెడు అలవాటు.
హ్మ్.
ఒక చెడు అలవాట్లు దూరే ఉంటే ఇంకా అలా కంటిన్యూ అయిపోతుంది. చెడు మార్గంలోకి, తప్పుడు మార్గంలోకి వెళ్ళాను, అలా ముందుకెళ్ళి వెళ్తే ఆ తప్పుడు మార్గంలోకి వెళ్తున్నాం కానీ మంచి మార్గంలో రాలేను కదా.
అంటే ఆ మార్గాలకి మూలం తినకూడని మాంసాహారం తినడం.
ఎస్, మాంసాహారం.
ఈ బుద్ధికి ఎలాంటి ఉపయోగం ఉంటుంది శాకాహారం?
భగవద్గీతలో ఏం చెప్తాడంటే ఆహారం బట్టి మనసు. మీరు ఆహారం ఎటువంటి తీసుకుంటే మీ మనసు అలాగా ఉంటుంది.
హ్మ్.
మనసు బట్టి బుద్ధి, బుద్ధి బట్టి పని. అంచేత ముందు బేసిన ఆహారం మార్చుకోమని భగవద్గీత చెప్తుంది.
ఓ
నువ్వు సరిగా లేవంటే ఆహారం సరైన ఆహారం తీసుకోవడం లేదు, ముందు ఆహారాన్ని మార్చు, మిగతా అన్నీ ఆటోమేటిక్గా సరిపోతాయి. పత్రి గారు ఏం చెప్తాడు, అన్నిటికీ ఒకటే మందు, ధ్యానం చేసుకో. నాకు కష్టాలు నీకు కుటుంబంలో ధ్యానం చేసుకో, మనశ్శాంతి లేదు ధ్యానం చేసుకో, రోగం వచ్చింది ధ్యానం చేసుకో, అన్నిటికీ పిడికి భిక్షానికి ఒకటే మందు అంటాడు.
రైట్. సార్, చాలామంది శాకాహారం యొక్క లాభాలు తెలిసినా కూడా సాధన చేయడానికి అంటే మార్చుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. వారికి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్?
ఏమీ లేదు, వాళ్ళకి ఇంకా ఆత్మ మీద దృష్టి రావడం లేదు.
హ్మ్.
వాళ్ళు పూజ చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారు, దేవాలయానికి వెళ్ళి ఒక నమస్కారం పెడితే సరిపోతుంది అనుకుంటున్నారు, పుణ్యతీర్థాలకు ఒకసారి వెళ్ళి వచ్చేస్తే సరిపోతుంది, ఇంక ఇదే సరిపోతుంది అనుకుంటున్నారు.
ఏం చేసినా ఏం కాదనుకున్నారు.
ఇంకేం కాదు, నన్ను ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు పిల్లవాడు పరీక్ష ఏమీ రాయకుండా మాస్టర్ చూసుకుంటాడు నా మార్కులు అంటే ఆయన ఏం చేస్తాడు? పిల్లవాడు రాస్తే కదా మాస్టర్ మార్కులు వేసేది, నువ్వు మంచి పనులు చేస్తే కదా భగవంతుడు నీకు సహాయం చేసేది. నువ్వు కాలక్షేపం చేస్తుంటే జీవితం అంతా వ్యర్థ పదార్థాలు తింటూ కాలక్షేపం చేస్తుంటే భగవంతునికి ఎలా సహాయం చేస్తాడు? నువ్వు ఆయనతో ఉండు, గురువు దగ్గర ఉండు, నువ్వు బాగుపడతావు. ఆత్మతో ఉండు, శ్వాసతో ఉండు, చక్కగా ఉంటావు. మంచి ఆహారం తీసుకో, నీ ఆలోచనలు మారిపోతాయి, నీ బుద్ధి మారిపోతుంది. శాకాహారం తింటే రజోగుణం వచ్చింది, మాంసాహారం తింటే రజోగుణం వచ్చింది, శాకాహారం గుణం అంటే సత్వగుణం వచ్చింది. సత్వగుణం వల్ల నువ్వేం చేస్తావంటే చక్కగా అందరినీ ప్రేమగా చూస్తావు, ఎవరికి ఏం హెల్ప్ చేయాలని ఆలోచిస్తూ ఉంటావు, ఎంతసేపు ఇతరుల మంచి కోసం ఆలోచిస్తూ ఉంటావు. రజోగుణం అంటే ఇంకా నేను ఎలా సంపాదించాలి, ఇంకా ఎవరిని ఎలా మోసం చేయాలి, ఇంకా పది రూపాయలు కూర్చుని నా బిడ్డలకి ఎలాగ ఇవ్వాలి, నాకు సంఘంలో పేరు ఎలా తెచ్చుకోవాలి, ఏ ఎన్నికల్లో పాల్గొవాలి, ఇంకెంతసేపు దృష్టి ప్రాపంచిక దృష్టి పెరిగిపోయింది. రజోగుణం అంటే ఇక రావణాసురుడు రజోగుణానికి ఉదాహరణ. ఆడికి స్వర్ణలంక ఉంది, బంగారు ఇళ్ళు ఉన్నాయా, ఇక ప్రపంచంలో అటువంటి ప్రదేశమే లేదు. అయినా ఆడికి ఇంకా ఆశ తీరలేదు, ఇంకా ఏదో ఆడు అన్నీ అన్నీ సద్ దుర్గుణాలు నేర్చుకున్నాడు, ధ్యానం చేశాడు, చక్కగా అన్నీ చదువుకున్నాడు. కానీ మనసును దుర్గు మనసును కంట్రోల్ చేసుకుంటూ జాతనవ్వలేదు. మనసుని దుర్గుణాల వైపు చేర్చుకున్నాడు, నాశనం అయిపోయాడు. మొత్తం వంశాన్ని నాశనం చేసి పారేశాడు. అంచేత ఆహారం బట్టే మనస్సు, ఆహారాన్ని మార్చుకోవాల్సిందే. శాకాహారం తింటేనే నువ్వు చక్కగా మరణించే వరకు అద్భుతంగా ఉంటావు.
అంటే సార్ ఇప్పుడు శాకాహారిగా ధ్యాన సాధన చేయాలనుకున్న వారు, ఆధ్యాత్మికతలోకి రావాలనుకున్న వారే శాకాహారులుగా మారాలా?
కంపల్సరీ కంపల్సరీగా శాకాహారం శాకాహారిగా మారాలి ముందు. ఎందుకంటే మనకి మీరు ఏ గుడికి వెళ్ళినా ఆ రోజుని మాంసం తినరు.
ఉమ్.
మాంసం తినేవాడు రోజు తింటున్నాడు, గుడికి వెళ్ళాడు మాంసం తినడు. పుణ్య తిథులు వచ్చాయి, ఏదో శ్రీరామనవమి అన్నారు, ఉగాది అన్నారు, ఆ రోజున మాంసం తినడు. ఎందుచేత అంటే దేవుడు రోజు ఈవేళ దేవుడితో కలిసి ఉండాలి, మాంసం ఇష్టం లేదు అని. మరి ఇంట్లో అన్ని శాకాహారాలన్నీ దేవుడు నైవేద్యం పెడుతున్నాడు. పండు పెట్టాడు, మామిడాకు తెచ్చి గుమ్మానికి కట్టాడు, మరి కోడికలు తెచ్చి గుమ్మానికి కట్టుకోమని మాంసాహారం తింటున్నాడు కదా. మరి మాంసాహారంలో వాడు తింటున్నది ఏది భగవంతుడు సమర్పించట్లేదు అని అనుకుంటున్నాడు బయటికి. కానీ లోపల నుంచి ప్రతిరోజు మాంసాన్ని దేవుడికి ఆహారంగా పెడుతున్నాడు.
లోపల ఆలోచనల ద్వారా, ఉమ్.
లోపల ఆత్మకి ఆత్మకి ఆహారంగా
ఆత్మ లోపలున్న దేవుడికి. ఉమ్.
ఆహారం మాంసాన్ని పెడుతున్నాడు.
ఓకే.
మాంసాన్ని పెడితే ఏమవుతుంది? ఆత్మ చిరాకు పడుతుంది.
ఉమ్.
ఇప్పుడు మాంసం తిన్న వాడికి దగ్గర మాంసం నోట్లో కుక్కితే వాడికి వాంతి అయిపోయింది, పరమాత్మ వాడంటే అసహ్యం కలిగింది. అంచేత మనసు నీకు ప్రశాంతంగా ఉండాలంటే శాకాహారం తీసుకో. శాకాహారం కూడా సరిగా పచమం చేసి తినాలి తప్ప దాన్ని ఇష్టం వచ్చినట్టు మసాలాలు దట్టించి, వెల్లుల్లి దట్టించి, అన్నీ వేయకూడని పదార్థాలు దాంట్లో వేసి నీ నోటి రుచి కోసం. నోటి రుచి ఎందుకంటే వీడికి ఆహారం టైంకి తినేసేయాలనుకుంటున్నాడు, ఆకలి వేసినా వేయకపోయినా.
ఉమ్.
పూర్వం అలా తినలేదు, ఆకలి అయిపోతే మానేశాడు. ఇప్పుడు మనిషికి పని లేదు, ఖాళీగా కూర్చుని కుర్చీలు కూర్చుని పని చేసుకుంటున్నాడు, లేకపోతే చిన్న చిన్న పని చేస్తు ఎవడో కష్టపడి చెమటలు వచ్చి ఎవడో పని చేయట్లేదు. వ్యవసాయదారుడు కూడా చాలా అన్ని భోగాలు వచ్చేసాయి, ఎందుకంటే పొలం మిషన్లు చేస్తున్నాయి వారు, అంచేత వాడు కూడా కష్టపడి మానేశాడు.
ముషంది సగం ల్యాండ్ అమ్మితే కోటీశ్వరుడు అయిపోయాడు.
ఎస్, ఇవాళ ఇవాళ కూలీలు కూడా ఆటోలోనే వెళ్తున్నారు. పొలం పొలం కిలోమీటర్ ఉంటే నడిచి వెళ్తలేదు, మోటార్ సైకిల్స్కి వెళ్తాను.
ఉమ్. అంటే పని తగ్గింది కాబట్టి ఉమ్.
వ్యాయామం తగ్గిపోయింది, లేనిపోయిన ఆహారం తింటున్నావు, రోగాలు పెరిగిపోయినాయి, మనిషి ఆయుష్ నాడే తగ్గించేసుకుంటున్నాడు.
ఇంకా
కొత్త రోగాలు మనకు పూర్వం లేని రోగాలు ఎన్ని రోగాలు వచ్చాయి ఈవేళ?
ఉమ్. ఉమ్.
పూర్వం మరి ఎందుకు లేవు ఈ రోగాలన్నీ? ఆహారం బట్టే కదా.
ఎస్ సార్, ఆ రోజుల్లో అసలు ఇన్ని రకాల రోగాలే లేవు.
పూర్వం ఆహారం మంచి ఆహారం తీసుకున్నారు, లేవు. ఇవాళ రోజుకు కొత్త రోగం
రైట్ సార్, ఇప్పుడు కరోనా తర్వాత ఈ శాకాహారుల సంఖ్య పెరిగిందా సార్?
తెలుసుకున్నారు, శాకాహారం యొక్క విలువ తెలుసుకున్నారు, శాకాహార ర్యాలీల వల్ల తెలుసుకుంటున్నారు.
ఉమ్. ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఏదో చెప్తున్నారు, అవును నిజమే, వీళ్ళు చెప్పేది నిజమే. ఇంకొకటి, ఆర్థికంగా చితికిపోతారు మాంసాహారం తినేవాడు. కారణం ఏంటంటే మాంసాహారం చాలా ఖరీదు. మాంసాహారం తర్వాత మళ్ళీ ఇంకోటి ఏదో తాగాలి, లేకపోతే కడుపులో గడబిడ తగ్గదు. అలా తాగడం అనేది ఇంకో దురలవాటు అయిపోతుంది. అలా ఒక దురలవాటు ఇంకో దురలవాటు వస్తుంది. శాకాహారం తినండి, చక్కగా ప్రశాంతంగా ఉంటారు, చక్కగా మీ జీవనశైలి చక్కగా ఉంటుంది, ఎంత సంపాదించుకుని సరిపోతుంది.
లేనిపోని ఖర్చులు పెట్టుకుని అందరూ ఈవేళ డబ్బులు సరిపోలేదన్నారు. ఎందుకంటే లేనిపోని దర్జాలు విందు భోజనాలు పెట్టేసి
రైట్, అంతే, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు దీనివల్ల అనేది అద్భుతంగా చెప్పారు సార్. సార్ ఇప్పుడు శాకాహారులుగా అందరూ మారితే జంతువులు అన్నీ పేటరేగిపోతాయి, బాగా పెరిగిపోతాయి, అది ప్రమాదం కదా అని వాదిస్తూ ఉంటారు.
జంతువులు ఎప్పుడూ ఎవరి మీద దాడి చెయ్యవు. ఒక పాము ఎప్పుడు మనిషిని కాటు వేయదు, అది తప్పిపోవాలని తప్పించుకోవాలని చూస్తుంది. అలాగే అడవిలో అనేక క్రూర జంతువులు ఉన్నాయి, కానీ దయ్యానికి సొంత ఇల్లు లేదు, అడవిలోనే పడుకుంటాయి, గాఢంగా నిద్రపోతున్నాయి. మరి క్రూర జంతువులు చేదని తను తినేస్తానా? లేదు కదా. వాటికి నియమం తెలుసు, దానికి ఆకలి వేసినప్పుడే తినాలి. అంచేత ఈ మిగతా జంతువులు తెలుసు దీనికి ఆకలి పలానా టైం అవుతుంది, అప్పుడు తప్పుకుంటాయి దాని దగ్గర నుంచి దూరంగా. అప్పుడు అది మళ్ళీ జంతువుల కోసం వేటాడాలి. అంచేత వాడికి ఆకలి వేసినప్పుడు ఆహారం తినడం అనేది ఒక గుణం జంతువుల్లో ఉంది. మా
అంటే పె పెరిగిపోవడం అనేది జరగదు, అవి ఎన్ని ఉండాలో అన్నీ ఉంటాయి.
ఏమీ జరగదు, చక్కగా అన్నీ కలిసి ఉంటాయి. ఇక పూర్వం జంతువులు మనుషులు కలిసి ఉండేవారు.
అంటే మనుషులు తింటున్నారు కాబట్టి ఇంత తగ్గుతున్నాయి, తింటే తినకపోతే బాగా ఎక్కువ అవుతాయి అని అంటారు.
తగ్గు ఏం మీరే పెంచుతున్నారు, ఏం ఎక్కువైన జంతువులు మీరే పెంచుకుంటున్నారు, మేకల్ని మీరే పెంచుకున్నారు, గొర్రెలు మీరే పెంచుకున్నారు పెంచుకుంటున్నారు తప్ప న్యాచురల్ వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ సిస్టమ్ తెలుసు వాటికి, మనకి లేదు.
అచ్చా అచ్చా, ఇది సంగతి. తినడం కోసం పెంచుతున్నారు, న్యాచురల్గా అయితే అన్ని పెరగవు. Wow, super sir, super sir.
అంచేత జంతువులు ఎప్పుడూ పెరగలేదు. మన స్వాతంత్రం వచ్చినప్పుడు ముప్పై కోట్లు, ఇప్పుడు నూట యాభై కోట్లు అయిపోయాం, ప్రపంచంలో నెంబర్ వన్ అయిపోయాం.
Right right, yes sir. Sir మరి చిన్న పిల్లలకి చిన్న పిల్లలకి శాకాహారులుగా మార్చడం, వాళ్ళకి చెప్పడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి?
మరి ముందు అమ్మ చెప్పాలి. అమ్మ బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నా బిడ్డ నూరేళ్ళు ఉండాలనుకుంటుంది. ఎవరైతే నా బిడ్డ సుఖంగా ఉండాలి, నిండు నూరేళ్ళు బతకాలి, వాడు ప్రశాంతంగా బతకాలనుకుంటున్నారు, ముందు అమ్మ నేర్పాలి. నాయన ఇది తినకూడదు, ఇది తినాలి. అమ్మ ఏమి నేర్పితే అదే. చిన్నప్పుడు ఎప్పుడు నిరంతరం పది పదిహేను ఏళ్ళు వచ్చేదాకా అమ్మ అమ్మ చేతి భోజనం తింటున్నాడు కదా, వాళ్ళే తినిపించాలి కదా.
వారే తినిపించారు కదా యాక్చువల్.
అలాగే స్కూల్లో గురువు కూడా చెప్పాలి. ఈవేళ షుగర్ ఎక్కువ పెరిగిపోతే ఈవేళ ప్రభుత్వం ఏమంటుందంటే చిన్న పిల్లలు కూడా షుగర్ వ్యాధి ఎందుకు వస్తుంది, స్వీట్లు తినకూడదు, ఐస్ క్రీమ్లు తినకూడదు, చాక్లెట్స్ తినకూడదు అని చెప్పండి, లేకపోతే మన షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయలేమని చెప్పి ప్రభుత్వమే అలా దిగి వచ్చి ప్రభుత్వమే చెప్తుంది, పిల్లలు పిల్లలకి చెప్పండి షుగర్ వ్యాధి బాగా పెరిగిపోతుంది, ఆ షుగర్ సంబంధించిన ఆహారం స్వీట్లు తింటున్నారు, పలానా మాంసం తింటున్నారు, ఇలా ఇవన్నీ తినకుండా ముందు చిన్నప్పుడే వాడికి చెప్పండి, తింటే ఈ ప్రమాదం వస్తుందని.
షుగర్ గురించి ఓకే,
అప్పుడు వాడు కొంచెం భయపడతాడు, భయపడి మానేస్తాడు.
రైట్ రైట్
అలాగే చిన్నపిల్లలకు శాకాహారం నేర్పాలి. తర్వాత గురువు చెప్పాలి, మరి ఆహారం సరైన ఆహారం తీసుకోవాలా, ఆహారం బట్టి మనసు మనసు వస్తుంది.
అనేది బోధించాలి సార్.
భోజనం స్కూల్లో
పిల్లలు కొంతమంది తల్లిదండ్రులు కొంతమంది మారిన తర్వాత మీరు ఈ వయసులో మానేశారు కదా, మేము కూడా ఆ వయసు వరకు తింటాం అని వాదిస్తున్న పిల్లలకి మరి వీళ్ళు తల్లిదండ్రులు ఎలా చెప్పాలి?
ఎస్ ఆ వయసు వరకు నేను తినడం వల్ల ఇన్ని నష్టాలు ఎదుర్కొన్నాను, నాకు ఈ వ్యాధి వచ్చింది, నీకు ఆ వ్యాధి రాకూడదు కదా, నువ్వు చిన్నప్పటి నుంచి నేర్చుకో చక్కగా.
అది చెప్పాలి.
ఆ శాకాహారమే చక్కగా వండి పెడితే తల్లి చక్కగా దాని రుచి తెలుసుకుంటాడు.
చిన్నప్పటి నుంచి రుచికరంగా వండి పెట్టినప్పుడు వాళ్ళు అదే అలవాటు చేసుకుంటారు.
అమ్మ అమ్మ పూర్వం రుచికరంగా వండి పెట్టింది, చక్కగా ఏం పెడితే అమ్మ ఏం పెడితే అమ్మ చేతి వంటే కావాలనుకున్నాడు.
ఎస్, దేని మీద ధ్యాస ఉండేది. ఎస్ సార్, బయట
పెద్దల మాట చద్ది మూట అన్నాడు తప్ప మాంసం మూట అనలేదు కదా.
<laughs> Ultimate sir. Sir చివరగా మీ మెసేజ్ మన అందరికీ.
అందరూ శాకాహారులుగా మారవలసిందే, అప్పుడే వాళ్ళ జీవితం హ్యాపీగా ఉంటుంది, వాళ్ళ అనారోగ్యం పాలు కారు, అనవసరమైన ఆలోచనలు రావు, రజోగుణము పెంచుతుంది. ఈ రజోగుణం వల్ల కోరికలు పెరిగిపోతాయి, కోరికలు పెరిగితే జీవితం అంతా మీ తృప్తి అనేదే ఉండదు. శాకాహారం తింటే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎవరైనా ఆధ్యాత్మిక ఉపన్యాసాలకి వెళితే మీకు చక్కగా అర్థం చేసుకుంటారు, వినాలనిపిస్తుంది. రజోగుణం ఉన్నవాడికి వినాలనిపించదు. ముందు ఆహారం మార్చాలి. పత్రిగారు ఏం చెప్తూ ఉండేవాడంటే, ధ్యానం తర్వాత జన్మలో నేర్చుకుంది కానీ ఏం ఇబ్బంది లేదు, ముందు శాకాహారిగా మారు అని చెప్తున్నారు. ఎందుకంటే శాకాహారిగా మారిన వాడే ధ్యా ఆడు పరమాత్మతో ఉండడానికి అవకాశం వస్తుంది. ప్లస్ చక్కగా వాడి జీవితం అంతా ప్రశాంతంగా ఉంటుంది. విన ఎవరైనా ఎదరవాడు చెప్తుంటే వినాలనిపిస్తుంది. రజోగుణం అన్నాడికి నాకు అన్నీ తెలుసు అనుకుంటాడు.
Yes sir, yes sir, wonderful sir, thank you so much sir.
Thank you.
ఇదండి, విన్నాం కదా, శాకాహారిగా మా మారితే బలం ఉండదు, ఇది డెఫిషియన్సీ ఉంటుంది, అది డెఫిషియన్సీ ఉంటుంది అన్నారు. చూడండి, వారు ఎనభైవ ఏటా ఎంత స్పష్టంగా చక్కగా మాట్లాడుతున్నారో. వారు శాకాహారిగా మారి ఎంత ధ్యాన సాధన చేసి ఎన్ని అద్భుతమైన విషయాలు అందించారు. కాబట్టి మన నెక్స్ట్ జనరేషన్, మన పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే శాకాహారమే నేర్పించాలి, శాకాహారమే తినిపించడం, వారికి ఆ టేస్ట్ని తెలియజేయడం మనందరి బాధ్యత. సో మిత్రులారా, మనందరం ఆరోగ్యంగా ఆనందంగా ప్రశాంతంగా ఉండాలంటే, సంతృప్తితో జీవించాలంటే శాకాహారిగా మారాలని సత్యనారాయణ గారి ద్వారా తెలుసుకున్నాం. అందరం శాకాహారులుగా మారి అద్భుతంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.